హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy, I'm astrologist అండి. మీరు చూస్తున్న క్రిస్టల్ నేమో ఇది సన్ స్టోన్ అండి. చాలా చాలా పవర్ఫుల్ క్రిస్టల్. ఎందుకంటే ఇది సన్కి సంబంధించిన క్రిస్టల్. ఈ సన్కి సంబంధించిన క్రిస్టల్ ఎప్పుడైతే మనం ధరిస్తామో మన ఆరోగ్యంగా మనం చాలా చాలా బాగుంటాం, చాలా ఫిట్గా ఉంటామండి. ఎవరికైతే డి విటమిన్ లోపం ఉండి చాలా వీక్ అవుతారో వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనల్ని చాలా యాక్టివ్గా ఉంచుతుందండి. మన బాడీలో ఏదైనా అన్వాంటెడ్ అంటే ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్కి సంబంధించిన ఎనర్జీస్, అన్వాంటెడ్ ఎనర్జీస్ని కూడా తీసేస్తుంది. చాలా మంచి అబండెన్స్ కూడా ఇస్తుంది. మనకి ఎక్కడైనా మనీ స్ట్రక్ అయినా ఏవైనా కూడా చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంత మంచి క్రిస్టల్ అండి. ఈ క్రిస్టల్ ధరించడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము, విశ్వవాసునామ సంవత్సరంలో ఉన్నామండి. ఈ సంవత్సరం సూర్యుడు అధిపతి అండి మనకి. ఈ సూర్యుడు అధిపతి వల్ల మనం ఎన్నో అగ్ని ప్రమాదాలు కూడా చూస్తున్నాము. చాలా చాలా మందిని మనం కోల్పోతున్నామండి. అలాంటి అగ్ని ప్రమాదాలకు కూడా గురి కాకుండా చూస్తుందండి ఈ సన్ స్టోను. ఈ సన్ స్టోన్ వేసుకోవడం వల్ల మనకి ఇన్ని లాభాలు జరగడమే కాకుండా మనకి కొన్ని అగ్ని ప్రమాదాలు కూడా జరిగేటివి ఉంటే వాటిని కూడా తప్పిస్తుందండి. చాలా మంచి పవర్ఫుల్ క్రిస్టల్ అని చెప్పుకోవాలి. ఈ క్రిస్టల్ కనుక మీకు కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కరెక్ట్గా మీ జాతకం కూడా చూపించుకోండి. మీకు సన్ కనుక మీకు వీక్గా ఉంటే, అంటే సూర్య భగవంతుడు అంటే సూర్యరాశి కనుక మీకు వీక్గా ఉంటే తప్పకుండా మేము ఈ క్రిస్టల్ మీకు సజెషన్ చేస్తాము. చక్కగా తీసుకోండి, హ్యాపీగా ఉండండి, మీ లైఫ్ హ్యాపీగా ఉంచుకోండి. మీకు ఇలాంటి ఒరిజినల్ క్రిస్టల్స్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ జాతకాన్ని చూపించుకొని చక్కగా ఈ క్రిస్టల్ ధరించండి. మీకు మంచి క్రిస్టల్ సజెషన్ చేయడమే కాకుండా హీలింగ్ చేసి కూడా ఇస్తాము. ఓకేనండి, thank you.